ఇరవై నాలుగేళ్ళ నుంచి పక్షిలాగా తిరుక్కుంటున్న నేను మొత్తం రాష్ట్రానికి చెప్తా ఉన్నా ఇటు కృష్ణ కావచ్చు అటు గోదావరి కావచ్చు నీళ్లు లేకపోతే మనకు బతుకు లేదు ఆ ఉన్న నీళ్ళు కూడా సరిగా లేకపోతే బతుకులు వంగిపోయినాయి ఇదే నలగొండలు లక్షా యాభై వేల మంది మునుగోడు దేవరకొండ ఇతర ప్రాంతాల బిడ్డలై ఫ్లోరైడ్తో నడుములు వంగిపోయినాయి చివరికి ఈ జిల్లాలో ఉద్యమకారులందరూ కలిసి ఆ ఫ్లోరైడ్ ఎఫెక్ట్ అని బిడ్డలను తీసుకుపోయి ప్రధానమంత్రి టేబుల్ మీద పండబెట్టి అయ్యా మా బతికి తింటే కూడా పట్టించుకునే లేడు ఆనాడు పార్టీలు లేవా ఎమ్మెల్యేలు లేరా మంత్రులు లేరా ఎవడు పట్టించుకోలే నల్లగొండలో బిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీరో ఫ్లోరైడ్ నల్లగొండ ఫ్లోరైడ్ రహితంగా చేసిందే బీఆర్ఎస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ పార్టీ అక్కడ ప్రజలు నడితే చెప్తున్నారు ఇలా ఇంతకు ముందు మాకు కాళ్ళు గుంజుతుండే పెద్ద ఇబ్బంది అవుతుండే నడుములు గుంజుతుండే భగీరథ నీళ్ళు వచ్చిన నుంచి ఆ బాధలు పోయినాయి అని చెప్తున్నారు ఎవరు అడిగినా కూడా చెప్తున్నారు ఏనాడు ఏ నాయకుడు పట్టించుకోలే ఇప్పుడు జరుగుతున్నది ఏంది ఈ సభ పెట్టింది కొంతమంది సన్నాసులు తెలివి లేక వాళ్లకు వ్యతిరేకం అని అనుకుంటున్నారు నేను ఒక్కటే మాటలో జరగవలసింది అని చెప్తా ఉవ్వెత్తిన మనం ఉద్యమంలాగా ఎగిసి పడకపోతే మనల్ని మనం కాపాడుకునే ప్రయత్నం చేయకపోతే ఎవ్వడు కూడా మన రక్షణకు రాడు మీరు ఈ మాట రాసి పెట్టుకొని మీ గుండెలలో ఎవ్వడు రాడు ఆనాడు ఫ్లోరేడ్ నాడు ఎవడు రాలే ఓట్లున్నప్పుడు వస్తారు నంగనాశి కబుర్లు చెప్పి కానీ తర్వాత ఎవడు రాడు ఓటు గుద్దినం గడ్డగెక్కిందంటే మన గుద్ది మనని బొందలు నూకుతుండే అప్ప ఎవడు రాలే ఇది జరిగిన చరిత్ర ఇప్పుడు జరుగుతున్న చరిత్ర దయచేసి మీరు గమనించాలి ఆశమాష కాదు ఇది చిల్లర మల్లర రాజకీయ సభ కాదు రాష్ట్ర ప్రభుత్వానికి కాదు రాష్ట్ర నాయకులకు కాదు ఇలా నీళ్లు వంచడానికి సిద్ధంగా ఉన్నటువంటి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర నీటిపారుదల మంత్రికి కానీ మన నీళ్లు దొబ్బిపోదామనుకునే స్వార్థ శక్తులకు కానీ ఒక హెచ్చరిక ఈ నల్లగొండ చెలో చలగొండ నల్లగొండ సభ ఇది ఏ ఒక్కనికో ఒక వ్యక్తికో కొద్ది మంది గురించో పిటికెడ మంది గురించో సభ కాదు ఖమ్మం నల్గొండ మహబూబ్ నగర్ రంగారెడ్డి హైదరాబాద్ ఈ ఐదు జిల్లాల ప్రజల యొక్క జీవన్మరణ సమస్య